రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక విశాఖ మినహాయించి మిగతా ఏవి కూడా అంత చెప్పుకోదగ్గ నగరాలు లేవు. కానీ అప్పుడు ప్రభుత్వం రాజధాని విషయంలో అమరావతిని ఏర్పాటు చేయాలన్నటువంటి ఉద్దేశంతో నిర్ణయం తీసుకోవడం, వాళ్ళు ఉన్నటువంటి ఆ ఐదేళ్ల కాలంలో కేవలం కొన్ని మాత్రమే ప్రాథమికంగా అవసరాల కోసం నిర్మించినటువంటి నిర్మాణాలు తప్పక సేకరించినటువంటి ముప్పై మూడు వేల ఎకరాల్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ అలానే ఉండిపోయింది. ఆ తర్వాత ప్రభుత్వం మారడం, ప్రభుత్వం వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ప్రకారం మూడు రాజధానుల నిర్మాణ ఆలోచన చేయడం, దానిలో భాగంగా విశాఖను కేంద్రంగా చేసుకోవాలని, తర్వాత అవన్నీ అంశాలు కూడా కోర్టులోకి వెళ్ళడం, దాంతో ముందుకు వెళ్ళే అవకాశం లేకపోవడం, అలా కాలం గడిచిపోవడం, మళ్ళీ ఎన్నికలు రావడం, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గెలవడం, గెలిచిన తర్వాత అమరావతి పరుగులు పెడుతుందని చాలామంది భావించినప్పటికీ, ఎంతో కొంత జరుగుతున్నప్పటికీ, కానీ వాస్తవ రూపంలో అది కాదు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తాజాగా సిఆర్డీఏకి సంబంధించిన ఒక వెబ్సైట్ పరిశీలించి పరిశీలించితే అది మనకు అర్థమవుతుంది. దాదాపు ఒక యాభై ప్రాజెక్టులు సిఆర్డీఏ పరిధి నుంచి తప్పుకుంటున్నట్టు ఆ సిఆర్డీఏలో ఇంతకు ముందున్నటువంటివి ఇప్పుడు కనపడట్లేదు అనేటువంటి వార్త నిన్నటి నుంచి చక్కర్లు కొడుతుంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వమే సమాధానం చెప్పుకోవాలి. ఎందుకంటే ఉన్నటువంటివి లేదా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినటువంటివి లిస్ట్ అయినటువంటివి వెళ్ళిపోతే కొత్తవి ఎక్కడి నుంచి వస్తాయి? వచ్చే అవకాశమే లేదు. ఈ ఒకటిన్నర సంవత్సరంలో రాష్ట్రానికి వస్తున్నటువంటి పెట్టుబడుల రూపంలో ఏవైనా సంస్థలు కూడా విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేస్తామంటున్నారే తప్పక అమరావతి కేంద్రంగా ఏవి కూడా మనకు కనపడలేదు. ఏవో చిన్న చిన్నవి మినాయించి పెద్దగా మనకు కనపడట్లేదు. ఇలాంటి పరిస్థితులలో అమరావతి ఏ విధంగా ముందుకు పోతుంది, అమరావతి ఏ విధంగా డెవలప్ అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఇది రాష్ట్రానికే ఒక దిక్సూచి కాబోతుంది అనేటువంటి మాట అది మాటలుగా మాత్రమే మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం గమనిస్తే ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల కాలంలో కూడా వాళ్ళు అనుకున్నటువంటి ఒక సిఆర్డీ బిల్డింగ్ కంప్లీట్ అయింది. తర్వాత కొన్ని నిర్మాణాలు కడుతూ ఉన్నారు. అవన్నీ కూడా ప్రభుత్వ అవసరాల కోసం, ప్రభుత్వ కార్యాలయాల కోసం తప్పగా మిగతా ప్రజలకు ఉపయోగపడి ప్రజలకు పది మందికి ఉపాధి ఇచ్చేటువంటివి కానీ లేదా రాష్ట్రాన్ని ఆదుకునేటువంటివి కూడా ఏవి కూడా అక్కడ నిర్మాణాలు మనకు కనపడట్లేదు. అయినప్పటికీ కాలక్రమేణా జరుగుతుంది అనేటువంటి ఒక ఆశ ఉంది. ఇదంతా ఒకవైపు అయితే ఫస్ట్ ఫేజ్లో భూములు ఇచ్చినటువంటి రైతుల యొక్క ఘోష అనేది ఈ మధ్యకాలంలో బాగా వెలుగులోకి వస్తుంది. ఏంది అసలు అది? వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినప్పుడు భూములు వాళ్ళ ప్రభుత్వం నుంచి రిటర్న్ ప్లాట్లు అనేటివి ఇస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అవి కొన్ని ఇచ్చిండ్రు కూడా.
లాటరీ పద్ధతిలో దశల వారికి ఇచ్చినా కూడా అవి కేవలం పేపర్లలో తప్పక వాళ్ళ ప్లాట్లు ఎక్కడున్నాయో ఎవరికి కూడా ఇంతవరకు తెలియదు. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్న ప్లాట్లను అభివృద్ధి చేసి వాటికి ఒక స్ట్రక్చర్ అనేది ఇంతవరకు తీసుకురాలేదు. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏం ఆలోచన ఉంది? వాటి ఖచ్చితంగా ఆ ప్లాట్లకు సంబంధించి అభివృద్ధి చేయాలన్నా, అక్కడ మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించాలన్నా ఖచ్చితంగా ఒక ముప్పై వేల కోట్లు అవసరమవుతుంది అనేటువంటి ఒక ప్రాథమిక నిర్ధారణకు రావడం వల్లనే అది కొంత ఆలస్యం అవుతుంది అనేటువంటి ఒక మాట కూడా వినపడుతుంది. ఒకవేళ అది నిజమైనప్పటికీ కూడా నిర్లక్ష్యం అయితే చేయకూడదు. ఎందుకంటే రైతులు వాళ్ళకు ఉన్నటువంటి పొలాలన్నీ ఇచ్చి ఆ వచ్చే ఆ కొంచెం రిటర్నబుల్ ప్లాట్లలో ఆర్థికంగా వాళ్ళని ఆదుకుంటుంది, జీవితాన్ని నిలబెడుతుంది అనేటువంటి ఒక నమ్మకం ఉంది. అలాంటిది మీ ప్రభుత్వం వచ్చి మీరు కోరుకున్న విధంగా జరుగుతున్నప్పటికి కూడా వాళ్ళకు మీరు ఎందుకు ఆ విధంగా క్లారిటీ ఇవ్వలేకపోతున్నారో అర్థం కాలేదు. ఇప్పటికి కూడా చాలామందికి అక్కడ ప్లాట్ల అలాట్మెంట్ జరగలేదు. ఇదంతా కూడా రైతుల వైపు నుంచి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సిఆర్డిఏ ఆఫీస్ దగ్గర వాళ్ళు జరిపినట్టు నిరసనలు, వాళ్ళు జరిపినటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం వాళ్ళు చేసుకున్న పని వాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అమరావతి కోసం మీరు చెప్పినట్టు త్యాగం చేసినటువంటి రైతులు సంతోషంగా లేరు. వాళ్ళు అక్కడ అరుస్తా నిత్యం ఒక సంఘర్షణ వాతావరణం ఉంది తప్పక ఎక్కడ కూడా ఆనందంగా ఉన్నట్టు మనకు కనిపించడం లేదు. ఒకవేళ కనిపించినా అది కేవలం పత్రికలు, పేపర్లు, మీడియాలో, రాజకీయ నాయకుల వైపు నుంచే తప్పక వాస్తవాలు అది లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ విధమైనటువంటి వాతావరణం ఉంటే వాళ్ళేం రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు, మీడియాలలోకి వచ్చి మాట్లాడేటువంటి అవకాశం ఉండదు. సరే, ఇప్పుడు చాలామంది అంటున్నది ఎటువంటిది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు అమరావతి డెవలప్ చేయాలన్నా ఆయన అనుకున్నటువంటి మోడల్లో అది ఎప్పుడు పూర్తి అయిద్దో మనకు తెలియనప్పటికీ, ఆయనకు తెలిసినప్పటికీ ఈ పదహారు నెలల కాలంలో బయట నుంచి పెట్టుబడుల రూపంలో వస్తున్న ఏ సంస్థలు కూడా అమరావతిలో ఎందుకు ఏర్పాటు చేయట్లేదు? ఇప్పుడు కూడా విశాఖ కేంద్రంగానే ఈ మధ్య కాలంలో డేటా సెంటర్ కానీ, రాబోయేటువంటి కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, ఇంకా లూలు కానీ ఇలా ఏ వస్తున్నా కూడా అన్నీ కూడా విశాఖ కేంద్రంగానే ఏర్పాటు చేస్తామంటున్నారు తప్పక అమరావతి గురించి ఆలోచించట్లేదు. మరి ఎలా సిటీ డెవలప్ అవుతుంది, ప్రజలను ఎలా ఆదుకుంటుంది, ఇక్కడ ఆర్థిక కార్యకలాపాలు జరిగితేనే కదా వాళ్ళు కోరుకున్న విధంగా సిటీ డెవలప్ అయ్యేది అనేటువంటి మాట కూడా వినపడుతుంది. ఇది వాస్తవం కూడా. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు రాజధాని పరంగా తీసుకున్న నిర్ణయం ఆయన ఏ ఉద్దేశంతో తీసుకున్నాడో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు అందరు అంటున్నటువంటిది ఏంది, గుంటూరు విజయవాడ మధ్యనగిన ఎన్నుకొని ఉండింటే రెండు జంట నగరాలుగా తొందరగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుండేది. కానీ అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీని గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ కట్టాలనేటువంటి ఆలోచనే ఈరోజు ఇబ్బందులు పడుతుంది. అది కేవలం ఆయనకే కాకుండా రాష్ట్రానికి కూడా ఒక గుదిబండలాగా మారుతుంది. అయినప్పటికీ కూడా విమర్శించాల్సిన అవసరం లేదు.
అంటూనే, కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం కూడా ఆ విధమైనటువంటి ఫోకస్ పెట్టట్లేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఫోకస్ పెట్టాలి. విశాఖకు సమాంతరంగా సంస్థలు అమరావతికి తీసుకొస్తే తప్ప అమరావతి కేవలం చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఒక మున్సిపాలిటీగా ఒక బెస్ట్ సిటీగా మిగిలిపోతే తప్పక అక్కడ రాష్ట్రానికి సంబంధించి పది మంది నమ్మకం పెట్టుకొని మనకు అమరావతి పోతే బతుకుతామనేటువంటిది ఎక్కడ కనపడేటువంటి అవకాశం కూడా లేదు. ఇది నిజం కూడా. అయితే చాలామంది అనొచ్చు, అక్కడికి వాళ్ళు రాంది చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారని. అదే కదా టాలెంట్ అంటే, ఒప్పించాలి. ఇప్పుడు ఆయనకు అవకాశం ఉంది, ఆయన ఒప్పించలేక మేమందరం విశాఖలోనే పెడతామంటే సరే పెట్టండి అని తిరిగి చూసి ఐదేళ్ళు అయిపోయి మళ్ళీ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత సరే ఓడడం గెలవడం ఏదన్నా కానీ వాళ్ళ కాలం అయిపోయిన తర్వాత తర్వాత మాట్లాడే మాటలకి ఏం విలువ ఉంటుంది? మేమే ఉండింటే ఇలా అన్నిటి వచ్చేటివి, మేమే ఉండింటే ఇలా జరిగేది. ఇప్పుడు ఆల్రెడీ చాలా మాటలు వింటున్నాం కదా, దానివల్ల పెద్ద ప్రయోజనం కూడా ఉండదు. ఉన్నటువంటిది మీ చేతుల్లో ప్రస్తుతం ఉంది కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. ప్రజెంట్ మీకు సంబంధించి మీ వైపు నుంచి అడుగులు పడుతున్నటువంటి కొన్ని సంస్థలు, ముఖ్యంగా చాలామంది అనుకోవచ్చు ఇవన్నీ చిల్లి చిల్లి మాటలని. చిల్లి మాటలేం కాదు. హెరిటేజ్ కానీ లేదు మీడియా సంస్థలకు సంబంధించినటువంటి ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా అక్కడ స్టార్ట్ కావాలి. అవన్నీ స్టార్ట్ అయితేనే ఒక్కొక్క దాన్ని చూసి ఒకటి ఒకటి మెల్లమెల్లగా వస్తాయి తప్పక అంతా లేదో ఫస్ట్ ఫేస్ అంతా ప్రభుత్వానికి సంబంధించిన సిటీ కట్టిన తర్వాతనే మిగతా వస్తాయి అనేటువంటి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. అంటే ఇప్పుడు ఫైనల్గా వీళ్ళందరూ కంపేర్ చేస్తున్నది ఏంటంటే, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని విమర్శించిండ్రు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు పేరు చెప్పకపోయినా చేస్తున్నది జరుగుతున్నది కూడా విశాఖ కేంద్రంగానే జరుగుతుంది. అలాంటప్పుడు ఆ నిర్ణయం కానీ ఈ నిర్ణయం కానీ పోల్చుకున్నప్పుడు పెద్దగా వ్యత్యాసం ఏం లేదు కదా అనేటువంటి మాట కూడా వినపడుతుంది. అది మనం చూసినప్పుడు కొంత వాస్తవం కూడా అనిపిస్తుంది. ఏదేం జరిగినా కూడా మనం కోరుకుండేది మన వైపు నుంచి మనం మాట్లాడుతున్నది మనం చెప్పాలనుకున్నది ఏంటంటే, విశాఖ ఎటు డెవలప్ అవుతుంది, ఇంకా అది అవుతుంది, అది ఆగే అవకాశం కూడా లేదు. దానికి ఉన్నటువంటి సహజ అడ్వాంటేజ్ అలాంటిది. అది సముద్రం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి కావచ్చు, ఏమైనా కావచ్చు. కానీ అమరావతిని కూడా మీరు ఎంతసేపు ఉన్నా ఏదో ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు సంస్థలు కడితే రాజధాని అయిపోతుంది అనేటువంటి ఒక ఆలోచన విధానం అనేది కరెక్ట్ కాదు. పోనీ ఆ విధమైనటువంటి ఆలోచన మీరు చేస్తున్నారు అనేది కూడా పూర్తిగా మనం ఏకీభవించట్లేదు. ఎందుకంటే మీరు ఎక్కడ కూడా బయట చెప్పలేదు. ఇంతవరకు మీరు తీసుకున్న నిర్ణయాలలో ఒక వంద మందికి ఉపాధి కల్పించేటువంటి ఒక సంస్థ కూడా నిర్మాణంలో ఉన్నట్టు ఎక్కడ మనకు కనపడట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా కంపేర్ చేసుకొని అక్కడ ముఖ్యంగా రైతులకు సంబంధించిన అరుపులు లేకుండా, అరుపులు అంటే వాళ్ళ యొక్క వ్యతిరేకత లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా విశాఖ ఎటు వెలుగులు ఉన్నాయి అంటే డెవలప్ అవుతూ ఉంది. ఈ రెండింటిని కూడా సమపాలల్లో బ్యాలెన్స్ చేసుకుంటా పోతే తప్ప మన చేతుల్లో ఏమీ లేదు అని చూస్తూ ఉండిపోతే కాలం వెళ్ళిపోవడమే తప్పక మిగిలేది ఏమి ఉండదు. చూద్దాం, పాలకులు ఇప్పటికైనా వేటిపై దృష్టి పెట్టి వేటికి ప్రయారిటీ ఇస్తారో కాలమే నిర్ణయించాలి మరి.